హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ వీకెండ్ బాగా ఎంజాయ్ చేసి రిలాక్స్ అయ్యి మళ్ళీ మన రొటీన్లో పడిపోయి ఉంటారు కదా. మా వీకెండ్ ఎలా జరిగిందన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అయితే ఇది ఈ వీకెండ్ కాదనమాట, లాస్ట్ వీకెండ్. పిల్లలకి వరుసనే నాలుగు రోజులు సెలవులు వచ్చాయి కదా, సో ఆ వీకెండ్ మేము ఎలా స్పెండ్ చేసామన్నది అయితే షేర్ చేస్తాను. సండే అయితే మా అమ్మ వాళ్ళు వచ్చారండి ఊరు నుంచి, మా ఇంటికి కాదు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అనమాట. సో ఇంకా ఊరు నుంచి అమ్మ వచ్చిందంటే ఏదో ఒకటి తీసుకొస్తారు కదా, ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను కదా. ఇంకా అన్నయ్య అయితే అమ్మ చేసిన పిండి వంటలు అవన్నీ తీసుకుని వచ్చి ఇచ్చెళ్ళాడు. ఇంకా మేమైతే వీకెండ్ ఇది ట్యూస్డే రోజు అనుకుంటా, మండే అనుకున్నాం కానీ ట్యూస్డేకి అయింది. గణేష్ నిమజ్జనం హాలిడే ఉంది కదా, సో ఇంకా ఆ రోజు పిల్లల్ని తీసుకుని అవుటింగ్కి అయితే స్టార్ట్ అయ్యాము. నాలుగు రోజులు కదా, మరి పిల్లలకు కూడా ఏదో ఒక ఫన్ ఉండాలి కదా, అందుకని అనమాట. యాక్చువల్గా మేము లేడీస్ అవుటింగ్కి వెళ్తూ ఉంటాం కదా, సరే ఈసారి పిల్లల్ని కూడా తీసుకెళ్దాం, వాళ్ళకు కూడా ఫన్ ఉండాలి కదా అని చెప్పి వాళ్ళతో కలిసి వెళ్ళాము. ఇంకా ఆ రోజు నిమజ్జనం కదా, మేమేమో సరే రోడ్లన్నీ ఖాళీగా ఉంటే మనకి ట్రాఫిక్ ఉండదు, ఈజీగా ఉంటుంది అనుకుని స్టార్ట్ అయ్యాము. బట్ అక్కడికి వెళ్ళాక మాకైతే ఊహించిన పరిణామం ఎదురైంది. మా వాళ్ళు ఇదిగోండి తెల్లమొహం వేసేసారు ఆల్రెడీ. ఎక్కువ మంది వెళ్ళాం కదా, అందుకని మూడు క్యాబుల్లో అయితే అందరం షేర్ అయ్యి వెళ్ళామన్నమాట. So one by one first పిల్లల గ్యాంగ్ వచ్చింది, వాళ్ళు వచ్చేసరికి న్యూస్ తెలిసింది, వాళ్ళు మాకు కాల్ చేసి చెప్పారు ఇదని. అయ్యో అనుకున్నాం. సరే ఇంకొకరికైతే వచ్చే వరకు చెప్పొద్దు, వచ్చాక వాళ్ళ ఫేస్ ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలిసాక అని చెప్పి చెప్పలేదన్నమాట. రాగానే ఇంకా తెలిసాక పాపం వాళ్ళు డల్ అయిపోయారు. మేమైతే గండిపేటకు వచ్చామండి. గండిపేట లేక్కి బాగుంటుందని, ప్లెజెంట్గా ఉంటుంది కదా ఈవినింగ్ టైం అని చెప్పి స్పెండ్ చేయొచ్చు అని వచ్చాము. ఇంతవరకు నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి గండిపేటకి. హైదరాబాద్ వచ్చి పదిహేడు సంవత్సరాలు అవుతున్నా గండిపేట లేక్ మాత్రం ఎప్పుడు వెళ్ళలేదు. సరే ఫ్రెండ్స్ అందరూ ఉంటే బాగుంటుంది కదా ఇంకా వెళ్ళాం కానీ బట్ అలా మనకి ఊహించని విధంగా క్లోజ్లో ఉందన్నమాట. అక్కడ స్టాఫ్ అంతా గణేష్ నిమజ్జనం దగ్గర డ్యూటీకి వేశారంట. సో అందుకని చెప్పి లేక్ అయితే క్లోజ్ చేశారు నిమజ్జనం సందర్భంగా. సరే ఇంకేం చేస్తాం, అయ్యో పాపం అనుకున్నాం, బట్ అక్కడే వరి అయ్యి ఆగిపోకూడదు కదా, నెక్స్ట్ ఏంటన్నది ప్లాన్ చేసుకోవాలి. సో అక్కడ నుంచి దగ్గరలో చూస్తే ట్రాంప్లిన్ పార్క్ ఉంది, బట్ అది అందరూ అంత ఎంజాయ్ చేయలేరులే అని చెప్పి ఇంకా ఆ దగ్గరలో ఫ్లిప్ సైడ్ ఉందన్నమాట. మేము ఇంతకు ముందు కూడా వెళ్ళాము, ఒకసారి షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను. సో అక్కడికి వెళ్తే గేమ్స్ ఉంటాయి, ఫుడ్ ఉంటుంది, ఇంకా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారులే అని చెప్పి ఫ్లిప్ సైడ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫాస్ట్గా వచ్చేది ఆటోనే కదా, ఈసారి ఆటోలో అయితే అందరం అడ్జస్ట్ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. నా ఒళ్ళో మా చిన్న పాప కూర్చుంది, ఫ్రెండ్ ఒళ్ళో వేరే ఫ్రెండ్ వాళ్ళ పాప, అలా త్రీ ఆటోస్ ఏమో మొత్తం హైర్ చేసుకుని అయితే స్టార్ట్ అయిపోయాము. దగ్గరేలంటే అక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ ఏమో ఉంది గండిపేట లేక్ నుంచి. చెప్పాను కదా నిమజ్జనం కదా, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయన్నమాట. అంటే అందరికీ హాలిడే కాబట్టి చాలా ఫాస్ట్గా రీచ్ అయ్యాము. అయినా ఈ ఏరియా అంతా చాలా ఖాళీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. రోడ్లన్నీ విశాలంగా ఉంటాయి, బిల్డింగ్స్ అవి చూడటానికి అది బాగా అనిపిస్తుంది. మంచి మనకి ఒక ఫారెన్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట ఈ నానక్రామ్ కూడా ఇటు సైడ్ అంతా. ఫైనల్గా ఫ్లిప్ సైడ్కి అయితే వచ్చేసాము.
ఇంక ఇదిగోండి వన్ బై వన్ ఒక్కొక్కళ్ళని దిగుతూ ఉన్నాం. మాకన్నా ముందు ఒక ఆటో వచ్చేసింది. ఇంకా మేమైతే ఆటో పర్సన్తో అదే చెప్తున్నాం, వాళ్ళకన్నా ముందు తీసుకెళ్ళండి, అప్పుడు మేము ఫస్ట్ దిగిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే మా ఆటో పర్సన్ ఎంత స్లోగా వచ్చారంటే అయ్యో బాబోయ్, ఇంకా లాస్ట్కి మేమే అనమాట వచ్చింది. సో లాస్ట్కి వచ్చిన ఫస్ట్కి వచ్చిన ఫీల్ రావాలని చెప్పి వాళ్ళకన్నా ముందుకెళ్ళి దింపమని అక్కడైతే దిగాము. ఇంకా కాసేపు అలా ఫన్నీ కాన్వర్జేషన్తో టైం స్పెండ్ చేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. చాలా బాగుంటుందండి, అంటే ఈవినింగ్స్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. ఆ లైటింగు, అక్కడ చిల్ క్లైమేట్ అది. ఎక్కువగా ఇక్కడికి IT people వస్తారు, వాళ్ళకి ఉంటాయి కదా అవుటింగ్స్ అవి. సో వాళ్ళు టైం స్పెండ్ చేయడానికి వస్తారనమాట. ఆ రోజు కూడా గూగుల్ నుంచి వచ్చినట్టున్నారు. సో పైన అంతా వాళ్ళకి అలాట్ చేశారు. సో కింద మేము చక్కగా ఇదిగోండి కావాల్సిన ఫుడ్ ఆర్డర్ చేసుకుని ఫ్రెండ్స్ అందరం కబుర్లు చెప్పుకుంటూ చిల్ అవుతున్నాం. గేమ్స్ అయితే ఏం ఆడలేదులేండి, పిల్లలు ఎందుకు అంత ఇంట్రెస్ట్గా లేరు. ఇంకా సరే ఫుడ్ అనమాట, వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలా ఫుడ్ తింటూ ఉంటుంటే ఇదిగోండి అద్భుతం అయితే కనిపించేసింది, ఫుల్ మూన్ అనమాట. ఎంత బాగుందంటే వీడియోలో కనిపించేది కొంచెమే, డైరెక్ట్గా చూస్తే మాత్రం అసలు ఆ ఫీల్ ఎంత బాగా అనిపించిందో చూసారా. బ్యాక్గ్రౌండ్ ఆర్టిఫిషియల్ లైటింగ్లో న్యాచురల్ లైటింగ్ అనమాట, అల్టిమేట్గా ఉందన్నమాట వ్యూ మాత్రం చూడటానికి చాలా బాగా అనిపించింది. ఇంకా అంత అందమైన చంద్రుడు, అంత అందమైన నేచర్ ఉంటే మనం పిక్స్ దిక్కుండా ఉంటామా? వాటిని క్యాప్చర్ చేస్తాం, వాటితో పాటు మనల్ని మనం కూడా క్యాప్చర్ చేసుకుంటాం కదా. సో ఫ్రెండ్స్ అందరం కాసేపు అలా ఫొటోస్ అవి దిగేసి సందడిగా కోరినవన్నీ తినేసేసి టైం అయితే అలా స్పెండ్ చేసాం. అక్కడ గేమ్స్ ఆడిపోయినా కూడా చక్కగా మంచి టైం అయితే స్పెండ్ చేసాం కబుర్లు చెప్పుకుంటూ. ఇక్కడైతే చాలానే ఉంటాయండి గేమ్స్ అవి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడైతే పిల్లలు జిప్ లైన్ అది ట్రై చేశారు. ఇంకా యారోస్ అది యారోస్ త్రో చేయడం, ఇంకా గేమ్స్ అనమాట. మనకి చూస్ చేసుకోవడానికి బాగుంటాయి, అంటే గ్రూప్గా ఉన్న పీపుల్ ఆడటానికి కూడా ఉంటాయి, పెయింటింగ్ బాల్ సంథింగ్ ఏవో. బట్ ఆప్షన్స్ అయితే బాగానే ఉంటాయి. గేమ్స్ ఏమీ ఆడకుండా నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసుకుని మంచి క్లైమేట్లో చక్కగా నాకు కోరిన ఫుడ్ తింటూ టైంని బాగా స్పెండ్ చేసాం అక్కడైతే. ఇంక ఇదైతే ఆ నెక్స్ట్ డే అండి. ఇంకా నర్సరీ నుంచి కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చాను. ఇంట్లో కొన్ని పాట్స్లో మొక్కలైతే ఇదైపోయాయి అనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ కొన్ని కొత్తవైతే తీసుకొచ్చాను. ఎక్కువ కాదులేండి, ఒక రెండు సింగోనియము, ఒక రబ్బర్ ప్లాంట్ తీసుకొచ్చాను. సింగోనియం అయితే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది, అలాగే లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట అది. ఇంకా అవి తీసుకొచ్చాను. రబ్బర్ ప్లాంట్ కూడా ఒకటి తీసుకొచ్చాను. ఇంకా ఎదురుగా ఇంటి ఎదురుగా పెడతానమాట ఈ రెండు పాట్స్. దాంట్లో ఇంతకుముందు పీస్ లిల్లీను స్నేక్ ప్లాంట్ పెట్టాను. మరి రైనీ సీజన్ వల్ల ఏమో ఎండ సరిగ్గా తగలక ఎందుకో పాడైపోయాయి రెండు మొక్కలైతే. సరే నాకు అలా ఎదురుగా చూసినప్పుడు కొంచెం ఆ గ్రీనరీ అది ఉండాలన్నమాట. ఇంకా ఇంకా అక్కడ పాట్స్ అలా ఖాళీగా ఉంటే ఏంటో వెలితిగా అనిపించింది. సో అందుకని చెప్పి వెళ్ళాను. యాక్చువల్గా రెండు రబ్బర్ ప్లాంట్స్ కొని అక్కడ పెడదామని వెళ్ళాను. కాకపోతే రెండు ఒకటే సైజులో అలా దొరకలేదు. సో ఇంకా సర్లే సింగోనియం ఉంది, ఇది మనకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది కదా, అక్కడికి సన్లైట్ కూడా వస్తుంది అనమాట. సో బాగానే సస్టైన్ అవుతాయిలే అని చెప్పి రెండు సింగోనియం ఒక రబ్బర్ ప్లాంట్ తీసుకున్నాను. ఈ సింగోనియం నుంచి ఏంటంటే మనం మల్టిపుల్ ప్లాంట్స్ అయితే చేసుకోవచ్చు, జస్ట్ లైక్ మనీ ప్లాంట్ అనమాట. వాటర్లో పెరుగుద్ది, సాయిల్లో కూడా పెరిగిద్ది, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇంకా అలా ఇంటి ఎదురుగా పెట్టానమాట. సో ఎల్లో కలర్ అయితే మనకు కొంచెం ఆ పాజిటివ్ ఫీల్ ఉంటుంది కదా, సో గుమ్మానికి ఎదురుగా చూడగానే మంచి వ్యూ ఉండేలాగా ఎల్లో కలర్ పాట్స్ అయితే పెట్టాను. అలా బయట నుండి చూడగానే ఇంటికి ఎదురుగా ఒక ఫ్లవర్ బౌలు అలా ప్లాంట్స్ అవి పెట్టాను. మంచి ఫీల్ ఉంటుందండి, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అలాగే ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు వెంటనే గుమ్మానికి పక్కన ఇలా ఒక ఫ్లవర్ బౌలు, కొన్ని ప్లాంట్స్ అవి పెట్టాను. ఇవి మనకి తెలియకుండానే మన స్ట్రెస్ని తగ్గిస్తాయి, ఇంటికి ఒక మంచి పాజిటివిటీని తీసుకొస్తాయి. సో మొక్కల కన్నా ఏది కూడా మన ఇంటిని లైవ్లీగా ఉంచలేవు అనిపిస్తుంది నాకైతే. మొక్కల వల్ల ఇంటికి జీవం వస్తుంది అనిపిస్తుంది. సో అందుకని చెప్పి మొక్కలు ఎక్కువ పెట్టడానికే ఇష్టపడతాను. ఉన్న కొంచెం ప్లేస్లో అలా కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను. సో ఎదురుగా చూడగానే ఇలా ఉంటుందన్నమాట లుక్కు. ఇంకా అలాగే రబ్బర్ ప్లాంట్ని అయితే ఇక్కడ బెడ్రూమ్లో పెట్టేశానండి. ఇంకా అక్కడ బెడ్రూమ్లో కూడా మాకు సన్లైట్ అయితే బాగానే వస్తుంది. సో ఇంకా కొన్ని చిన్న ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా చూసారా డల్ అయిపోయాయి. ఇంకా క్రోటన్ ప్లాంట్ ఒకటి, జీజీ ప్లాంట్ అనమాట. ఇంక ఇక్కడ కార్నర్లో ఏంటంటే మనీ ప్లాంట్ అది పెట్టి కొంచెం డెకార్ థింగ్స్ అవి పెట్టాను. ఎందుకంటే లేవగానే చూసినప్పుడు మనకు ఒక మంచి ప్లెజెంట్ ఫీల్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి లేవగానే ఆ గ్రీనరీని అలా కొంచెం మంచి డెకార్ అది కూడా పెట్టుకున్నాను. రబ్బర్ ప్లాంట్ తీసుకొచ్చినప్పుడైతే ఎంత డస్టీగా ఉందోనండి, అది మొత్తం క్లీన్ చేసుకుని పాట్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టాను. ఇంకా అది వేరే పాట్లో కూడా పెట్టక్కర్లేదు, దానిలోనే పెరిగిద్ది. దీనికి కూడా వాటర్ చాలా తక్కువ పోయాలన్నమాట. చాలా స్లో గ్రోత్ కూడా ఉంటుంది రబ్బర్ ప్లాంట్. ఇంతకుముందు పెట్టాను, ఇంకా పాడైపోయింది, ఇంకా తీసుకురాలా, మళ్ళీ ఎందుకో ఇప్పుడు తీసుకురావాలనిపించింది అనమాట. మనం పెట్టుకునేవి కూడా మనకు కన్వీనియంట్గా పెట్టుకోవాలండి. అంటే మరీ క్లమ్జీ చేసేయకుండా పెట్టిన వస్తువైనా ఏదైనా మనకి ఈజీగా యాక్సెసిబిలిటీ ఉండాలి. అలాగే లుక్ కూడా కొంచెం మరీ క్లమ్జీగా లేకుండా మనకి క్లీనింగ్ కానీ ఈజీగా ఉండేలా పెట్టుకుంటాను. అలా బెడ్రూమ్లో ఒక బాస్కెట్ అయితే ఉంచుకుంటాను. దాంట్లో ఏసీ రిమోట్స్, జండు బాము, విక్స్, ఇంకా అట్లా చిన్న చిన్న థింగ్స్ వెంటనే ఇది కావాలి అంటే దాంట్లో ఉంటుందని చెప్పి నాకు స్ట్రైక్ అయిపోద్ది అనమాట. సో పిల్లలకైనా ఈజీగా ఉంటుంది కదా, అలా ఒక చిన్న బాస్కెట్లో బెడ్రూమ్లో కావాల్సిన కొన్ని థింగ్స్ అయితే దానిలో పెట్టేసి ఉంచాను. ఇంకా చెప్పాను కదండి, సింగోనియం ప్లాంట్ కూడా మనం మనీ ప్లాంట్ లాగా మల్టిపుల్ ప్లాంట్స్ అయితే చేసుకోవచ్చు. తెచ్చాక దాన్ని రూట్స్తో ఒక చిన్నది సపరేట్ చేశానమాట. అంటే అది మొత్తం ఒక త్రీ కలిపి ఒక బంచ్ లాగా ఉంది. సో దాన్ని రూట్స్తో సహా సపరేట్ చేయడానికి వచ్చింది. ఇంకా దాన్ని అయితే వాటర్లో వేసి అలా పెట్టేశాను.
ఇంకా బాటిల్ మీరు అబ్జర్వ్ చేసి ఉంటే అది మా పిల్లల వాటర్ బాటిల్ అండి. ఇదివరకు షా అది షేర్ చేశాను మీతో ఒక షార్ట్ వీడియోలో, అమెజాన్లో తీసుకున్నాం అని చెప్పి. అది పెయింట్ పోయిందనమాట, చిన్న చిన్న ప్యాచెస్ అవి పడ్డాయి. సో పిల్లలు ఇంకా తీసుకెళ్ళట్లేదు. బట్ బాటిల్ మాత్రం చూడటానికి చాలా బాగుంది. ఇంకా నేనైతే దాన్ని అలా ఫ్లవర్ వాజ్లా యూజ్ చేస్తున్నాను. కలర్ కాంబినేషన్ అది కూడా బాగుంది. సో ఇంకా అలా వాటర్ పోసేసి ఒక ఫ్లవర్ వాజ్ కింద పెట్టేశాను అనమాట. అంతకుముందు అంతా మనీ ప్లాంట్ ఉండేది, సో అది పాడైపోయింది. ఇంకా తర్వాత ఇంక ఇదైతే పెట్టేశాను. ప్లాంట్స్ అన్నవి చాలా మంచి పాజిటివిటీని ఇస్తాయండి మన ఇంటికి. సో వీలైనంత వరకు ఇంటి బయట ఇంటి లోపల మొక్కలు పెంచుకోవడం అన్నది చాలా హెల్దీ అనమాట. బట్ దానికి తగ్గట్టు మెయింటెనెన్స్ కూడా ఉండాలండి. ఎస్పెషల్లీ రెయినీ సీజన్లో ఏంటంటే మస్కిటోస్ ఎక్కువగా వస్తాయి కాబట్టి వాటర్ అన్నది కొంచెం చూసుకుని పోసుకోవడం, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే వాటి వల్ల ఏమన్నా వచ్చే ఇబ్బందులు ఉన్నా రాకుండా అవాయిడ్ చేయొచ్చు అనమాట. కిచెన్లో కూడా ఇలా కొంచెం గ్రీనరీని అయితే యాడ్ చేశానండి. అది కూడా సింగోనియమే, ఒక చిన్న స్టెమ్ లాగా కట్ చేసి పెట్టేశాను వాటర్లో. ఇంకా పెసలైతే ఊరు నుంచి తెచ్చినాయండి. కొంచెం ఎందుకో ఫంగస్ వచ్చిందన్న ఫీలింగ్ వచ్చింది. మొన్న కంటిన్యూగా వర్షాలు పడ్డాయి కదా, సో అందుకని ఎండలో పెడదామని తీసి బయట అయితే పెట్టాను. ఇంకా ప్లాంట్స్ అయితే ఎందుకో బాగా గ్రోత్ అది చాలా డల్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి అమెజాన్లో ఇదైతే ఆర్డర్ చేశానండి. రివ్యూస్ అవి బాగున్నాయి. సరే ఫ్లవరింగ్కైనా నార్మల్ మనకి క్రోటన్ ప్లాంట్స్కైనా హెల్ప్ అవుతుంది అన్నారు. సో అందుకని చెప్పి ఆర్డర్ చేశాను. జనరల్గా నేను ఇలాంటివి చాలా తక్కువ అంటే తక్కువ వాడతాను. నర్సరీలోనే మనకి మొక్కలకి ఒక ఎరువులాగా అమ్ముతారు ప్యాకెట్. సో అదే తీసుకొచ్చి ఎప్పుడన్నా ఇస్తూ ఉంటాను. కానీ ఇది కూడా చాన్నాళ్ళు అయిపోయింది ఈసారి వేసి. సో అందుకని చెప్పి ఇది ఆర్డర్ చేశాను. ఇంకా వచ్చేది కూడా వింటర్ కదా, మనకు అంత సన్నీగా ఉండదు, మొక్కలు అంత హెల్దీగా ఉండవు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి కొంచెం ఇలా ఇది వేస్తే కనుక బాగానే హెల్ప్ అవుతుంది మొక్కలకి అని చెప్పి ఇంక ఇదైతే ఆర్డర్ చేశాను. మామూలుగా అయితే నేను ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు, టీ పౌడరు, పప్పు కడిగిన నీళ్ళు ఇవి పోస్తూ ఉంటాను. బట్ అది సరిపోదు కదా, దట్టు మాకు ఎండ అంత పడదనమాట మొక్కలకి. సో అందుకని చెప్పి కొంచెం ఇలా ఇవి బయటవి మనకి ఫెర్టిలైజర్స్ అవి వేస్తే మొక్కలకి హెల్ప్ అవుతాయని తీసుకున్నాను. చిన్న పాట్లా ఉంది చూసారా, అది క్యాండిల్ అనమాట. క్యాండిల్ అంతా అయిపోయాక దానిలో కొంచెం మట్టి పెట్టి జీజీ ప్లాంట్ పెట్టాను. చక్కగా దానికి అలా మళ్ళీ సపరేట్గా కొమ్మలుగా కూడా వస్తూ ఉందనమాట. ఎంత చిన్నదైనా దానికి తగ్గట్టు ఒక చిన్న ప్లాంట్ పెడితే ఎంత అందంగా కనిపిస్తుందో కదా. సో కిచెన్లో కూడా ఇలా కొంచెం గ్రీనరీని అయితే యాడ్ చేశాను. మనం కాన్సన్ట్రేట్గా పనిచేసే దగ్గర మనకి మనసుకు నచ్చినవి, కళ్ళకి ఆహ్లాదాన్ని ఇచ్చే వస్తువులు ఉంచుకున్నాం అనుకోండి, చేసే పని చాలా బాగా చేయగలుగుతాం, పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. మనం మెయిన్గా ఉండేది ఎక్కువ టైం కిచెన్లోనే కదా. సో ఆ కిచెన్ని కూడా నాకు నచ్చినట్టుగా ప్లెజెంట్గా ఉంచుకోవడానికే చూస్తాను.
అలాగే మన ఫ్యామిలీ మెంబరు మాది వాల్పేపర్ గురించి డీటెయిల్స్ అవి షేర్ చేయమన్నారండి. నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను, ఇంకొకసారి అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే కస్టమైజ్డ్ వాల్పేపర్ అండి. ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది మేము వేయించి, ఇంకా కస్టమైజ్డ్ కదా, ఇలా టూ పీస్గా వచ్చిందనమాట. మా వాల్కి సరిపోయేలాగా ఆయన మెజర్మెంట్స్ అవి తీసుకున్నారు. బుద్ధ ఎక్కడికి రావాలో అవన్నీ మార్క్ చేసుకుని దాన్ని బట్టి కస్టమైజ్ చేశారనమాట. సో మిడిల్లోకి బుద్ధ వచ్చేలాగా పేపర్ని అయితే అడ్జస్ట్ చేసి అలా వేశారు. బాగుంది, ఇప్పటి వరకు మాకు ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇది అప్పుడు మాకు ఎయిట్ థౌజండ్ చేంజ్ ఏమో పడిందండి. మాకు అలా బుద్ధ ఇష్టం అనమాట. సో ఇంకా కొంచెం నాకు ఆ గ్రీనరీ టచ్ అది కూడా ఉండాలని ఇలాంటి వాల్పేపర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సో ఇదనమాట అండి వాల్పేపర్ గురించి డీటెయిల్స్ అయితే. ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది, ఎయిట్ థౌజండ్ చేంజ్ అయితే పడింది. ఇది కస్టమైజ్డ్ వాల్పేపర్ అండి. వాళ్ళు చెప్పడం టెన్ ఇయర్స్ పాటు ఉంటుందని అన్నారు. మనం దాన్ని ఏమి వాటర్ అలా తగలకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఇంకా లైఫ్ ఎక్కువే వస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. లాస్ట్ వీకెండ్ ఇంకా తర్వాత కొన్ని డేస్ ఇలా అయితే గడిచాయన్నమాట. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.